అయ్యా వారికి క్షేమం ఇవ్వకపోతే, వారిని రక్షించకపోతే, దేవుడు అంటాడు, వారు చేసిన పనికి నేను సంహరించి కొత్త జనాంగాన్ని నీ ద్వారా నేను పుట్టిస్తాను, వారి వారి మీద నా కోపాన్ని రగిలిస్తాను అని అంటే మోషే అంటాడు కదా, నా పేరు నీ జీవ గ్రంథంలో అయినా తీయగానే వారిని మాత్రం చంపొద్దు. అంటే దేవునికి ప్రజలకు అడ్డుగా నిలబడిన దైవజనుడు చేస్తున్న పని ఏంటంటే దేవుని కోపాన్ని ఆపుతున్నాడు ప్రజల మీదకి రాకుండా, దేవుని ఉగ్రతను ఆపుతున్నాడు ప్రజల మీదకి రాకుండా. ఆయన అంటున్న మాట ఏంటి తెలుసా? ఒకసారి చూడండి, దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి పేరు నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో వచనం. నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయము ముప్పై రెండో వచనం.
అయ్యో, నీవు వారి పాపమును
అయ్యో, నీవు వారి పాపమును ఒకవేళ పరిహరించుతివా, లేని యెడల
ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి
నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు ఏమన్నా ఎక్కడి నుండి?
నా పేరు తుడిచివేయమని తుడిచివేయమని
ఓట్ల లిస్టులో నుండా, లేదా ఇంటికి ఇచ్చే పేరు లిస్టులో నుండా, జనాభా లెక్కలో నుండా? దేవుడు రాసుకున్న జీవ గ్రంథములో నుండి ఇదిగో ఆ ప్రజలు కనుక అన్యాయం చేస్తే, ఆ ప్రజలు కనుక కోపం తెప్పిస్తే, ఆ ప్రజలు కనుక కీడు చేస్తే నా పేరు తీసే ముందు, నా పేరు ఆ జీవ గ్రంథంలో నుండి తీసేయని మోషే దేవుని పక్షములో, దేవునికి పక్షములో ప్రజల కొరకు నిలబడతా ఉన్నాడు. జీవ గ్రంథంలో పేరు రాసిన దాన్నే తీసేయమంటున్నాడంటే మరి ప్రజల పక్షములో ఎంతగా ప్రయాసపడి ఉంటాడు, ఎంతగా వారి మీద మమకారం పెంచుకొని ఉంటాడు, ఎంతగా వారి కొరకు అహర్నిశలు కష్టపడి ఉంటాడు. ఎందుకంటే ఆ జీవ గ్రంథములో యొక్క పేరు యొక్క విలువ ఆయన గ్రహించి అన్నాడు కదా, నా పేరు తీసేయ వారి గనక కార్యం చేయకపోతే అది సాధ్యం అవుతుందా? జీవ గ్రంథములో పేరు అనేటువంటిది అది సామాన్యమైనది కాదు. ఈ లోకంలో మన దేనిలో పేరు ఉన్నా లేకపోయినా మన పేరు ఎక్కడ రాయబడాలి? జీవ గ్రంథంలో రాయబడాలి. కానీ అక్కడ అంటాడు కదా, ఇసుక మీద మీ పేరు రాసుకుంటున్నారు. ఇసుక మీద కట్టుకుంటే, ఇసుక మీద పేరు రాస్తే అది తుడిసిపోతుంది. కానీ ఎక్కడ రాయాలంటే గొర్రె పిల్ల యొక్క జీవ గ్రంథములో మన పేరు రాయబడాలి. ఇంకొక గ్రంథాన్ని కనుక చూడగలిగితే నిర్గమకాండంలోనే ముప్పై తొమ్మిదో అధ్యాయము ముప్పై వచనాన్ని ఒకసారి చూద్దామండి. ముప్పై తొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం.
మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు
మరియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు
వారు లేమి బంగారు మేలిమి బంగారుతో
మేలిమి బంగారుతో
పరిశుద్ధ కిరీట భూషణము చేసి
పరిశుద్ధ కిరీట భూషణము చేసి
చెక్కిన ముద్ర వలె దాని మీద
చెక్కిన ముద్ర వలె దాని మీద
యెహోవా పరిశుద్ధుడని రాత రాసిరి.
యెహోవా పరిశుద్ధుడని రాత రాసిరి.
రాత రాసిరి.
ఇది ఎక్కడుంటుందో తెలుసండి? మనం కోపం వచ్చినప్పుడు మన ఇంట్లో బాగా చికాకు వచ్చి చాలా మందిని గమనిస్తూ ఉంటాం. లేదంటే భర్త బాగా ఇసుకిచ్చేస్తున్నాడు, పిల్లలు బాగా ఇసుకిచ్చేస్తున్నారు అనుకోండి, ఏం చేస్తారు? పో నీ కర్మకు నువ్వే అనుభవించని ఇంట్లో వెళ్ళిపోతారా? లేదా తల్లికి కూర్చుంటారా? ఏం చేస్తారు? అనవసరంగా తల బాదుకుంటారు కదా. అయ్యా ఎక్కడ కొట్టుకుంటారు? మాట్లాడండి, అవసరం అదే. పిల్లలు మాట్లాడలేదు అనుకోండి, అనవసరంగా నీకు అన్నానని ఏడగొడతారు? ఏడగొట్టుకుంటారా? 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 ఏడైతే కొట్టుకోమాకని ఏడ కొట్టుకొని ఇంకేడన్నా కొట్టుకోండి. ఎందుకో తెలుసా? అది ఎక్కడుందో తెలుసా? ఆ కిరి ఆ చెక్కబడినటువంటి యెహోవా పరిశుద్ధుడు అనేటువంటి రాయబడిన నామం ఎక్కడుందో తెలుసా? ఈ నుదుటి మీద ఉందండి. ఈ నుదుటి మీద ఉంది. అది ఒక దారముతో కట్టబడి బంగారు రేకుతో తయారు చేయబడి ఈ నుదుటి మీద ఆ పేరు రాయబడతా ఉంది. ముద్ర వేసి ఇది యెహోవా పరిశుద్ధుడని ఈ నుదుటి మీద రాయబడిందిగా కనబడతా ఉంది. ఈరోజు ప్రభునందు ప్రియమైన దేవుని వారులారా, మరి ఈ నుదుటి మీద రాలిపోయింది అనుకోండి, మన ముద్ర ఉంటుందా పోయిద్దా? ఏమండి, మన ముద్ర ఉంటుందా పోద్దా? మన ముద్ర పోయిన తర్వాత మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ ఆ ప్రయత్నాలలో ఉపయోగం అనేటువంటిది కనబడదు. ఉపయోగం అనేటువంటిది కనబడదు. ఎందుకంటే అది నుదుటి మీద మాత్రమే ఉంటది. అది దేవునికి మనకు మాత్రమే, దేవునికి దేవదూతలకు పరిశుద్ధులకు మాత్రమే తెలుస్తుంది. మనం అనుకోవచ్చు నీ మొఖాన్ని ఏమి లేదు ఏందనొచ్చు, నీ మొహం చూడు ఎట్టుందో అని అంటాం కదా. ఆ మొఖానికి ఏమి నువ్వు పరిశుద్ధుడు అయితే నువ్వు దేవుని చేత విసర్జించబడకుండా, విడిచిపెట్టబడకుండా, దేవునికి ద్రోహం చేయకుండా నీవు ఉంటే నీ నుదుటి మీద యెహోవా పరిశుద్ధుడని బంగారు ముద్ర వేసి లిఖించబడి ఉంటుంది. అర్థమైందండి? ఒకవేళ మనం కట్టుకున్న ఆయన కట్టుకున్నాము మనల్ని మన మొహం చూసి జిట్టు మొహం అనో, మురికి మొహం అనో, పనికిరాని మొహం అనో, ఏదో మొహం అని చెప్పి మనం తిట్టినా కానీ దేవుని స్తోత్రం అయ్యా, నువ్వు తిట్టుకున్నా కానీ నా మొహం బంగారపు మొహం అని చెప్పగలిగే ధైర్యం మనకుంటే మనకి ఎంత సంతోషం వస్తుందా మాట. మురికి మొహం అనగా ఎక్కడ లేని కోపం మనకు వస్తుంది. ఏడు కొట్టుకుంటాం, అనవసరంగా ఏం చేసుకున్నాను, అనవసరంగా ఏమని చేసుకున్నాను. ఏంటి కారణం అంటే మన కోపం వచ్చి ఆడ కొట్టంగానే ఆ నుదుటి మీద ఉన్నటువంటి ఒక పల్సటి రేకుతో తయారు చేయబడినటువంటి ముద్ర అది.
అది ఆ బంగారపు రేకులు కాల్చి ఆ ముద్ర వేసి ఆ దారముతో దానిని ఇప్పుడు హిందూ సాంప్రదాయంగా పెళ్లి చేసేటప్పుడు ఆ దీన్ని కడతారు చూసారా నుదుటికి, ఆ అదేదో అదన్నా కనపడుతుంది కానీ ఆ బంగారపు రేకు ముద్ర కనబడదు. అది విలువైన ముద్రగా ఈ నుదుటి మీద ఉంటది, ఈ నుదుటి మీద ఉంటది. కాబట్టి ఎందుకయ్యానంటే ఇప్పుడు రెండు ముద్రలు చూసామండి. ఒకటి మన పేరు ఎక్కడ రాయబడాలి? జీవ గ్రంథములో రాయాలి.